అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే ఆయన విడుదల చేయడం జరిగింది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు నిన్నటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు జమ అవుతున్నాయి, ఏ రైతులకు జమ కావట్లేదు, ఇక ఇంకా డబ్బులు పడని రైతులు మనకి ఈ రోజు కూడా కొన్ని జిల్లాల వారికి డబ్బులు అయితే పడ్డాయి. మరి ఇంకా డబ్బులు పడని రైతులు ఏం చేస్తే డబ్బులు వస్తాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. ఎందుకంటే పిఎం కిసాన్కి సంబంధించి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది annadata sukhibhava డబ్బులు అయితే విడుదల కాలేదు కానీ ఇంకా లేట్ అవుతుంది. మరి పిఎం కిసాన్ డబ్బులైనా మనం తీసుకోవాలి కదా. మనకు ఈ రబీ సీజన్లో ఎందుకో అందుకు ఉపయోగపడుతుంది, ఏదో ఒక పంట వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మనం ఈ రబీ సీజన్లో అయినా ఆయన తీసుకోవాలి. కాబట్టి మనకి యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్న రైతులకు ఇది మంచి శుభవార్తనే చెప్పుకోవచ్చు అనమాట. మరి డబ్బులు అయితే రైతులకైతే పడుతూ ఉన్నాయి. ఇక ఏ రైతులకు పడతాయి, ఒక డబ్బులు పడని రైతులు ఇలా చేస్తే కనుక వెంటనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా ఇక్కడ నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే నేను ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు తప్పకుండా ఈ వీడియోని వస్తే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. ఇక ప్రధాని మోదీ గారు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా రైతులకైతే ఒక డబ్బులు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. ఇక ఈ డబ్బులు అయితే ప్రస్తుతానికి రైతులకైతే డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మరి ఈ డబ్బులు జమ అవుతున్నాయా లేదా అంటే చాలామందికి డబ్బులు అయితే జమ అవ్వట్లేదు అనమాట. మరి ఈ డబ్బులు ఎవరికి జమ అవుతాయి ఏంటి, ఎవరికి జమ అవ్వవు అనే విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. మరి ఈ యొక్క డబ్బుల విడుదలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం అయితే ఈ మార్చి నెల మొత్తం పూర్తిగా డబ్బులు వేస్తాం, ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదని రైతులకైతే చెప్తూ ఉందన్నమాట. మరి మార్చి నెల మొత్తం కూడా డబ్బులు అయితే వస్తాయి, మీకు ఇబ్బంది లేదు. మరి మార్చి నెలలో మనకు డబ్బులు పూర్తిగా వస్తాయి కాబట్టి మళ్ళీ వస్తాయి కదా అని చెప్పి మీరు నెగ్లెక్ట్గా ఉండొద్దు. ఎందుకంటే ఏదైనా కారణాల చేత మీకు డబ్బులు ఆగిపోయే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా చెక్ చేసుకోండి మీకు పడిందా లేదా డబ్బులు అనేది. ఒకవేళ పడకుంటే కనుక మీకు ఈకేవైసీ ప్రాబ్లం ఉంటుంది. వెంటనే వెళ్ళి మరొకసారి ఆలోచించకుండా వెంటనే ఈకేవైసీ పూర్తి చేసుకోండి. మీరు ఈకేవైసీ చేసుకున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లోనే మీ యొక్క ఖాతాల్లోకి పిఎం కిసాన్ డబ్బులు వచ్చేస్తాయి. ఇక కొంతమందికి మాత్రమే పడ్డాయి. దాదాపు దేశవ్యాప్తంగా పది కోట్ల మంది రైతులకు ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. మరి డబ్బులు అయితే పక్కాగా డబ్బులు అయితే పడతాయి. మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ డబ్బులు జమ అవుతాయి మీకు. తొందరపడకుండా వెయిట్ చేయండి. ఒకవేళ మళ్ళీ అప్పటికే జమ కాకపోతే మీరు ఈకేవైసీ వెంటనే చేసుకుంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. అలాగే బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా కూడా ఒకసారి చూసుకోండి. ఆధారు ఫోన్ నెంబర్ లింక్ లేకపోయినా కూడా మీకు డబ్బులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందా లేదా అనేది చూసుకొని ఇదంతా కూడా చేసుకుంటే మీకు పిఎం కిసాన్ పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు ఈ నెల చివరి వరకు, మార్చి చివరి వరకు కూడా జమ అవుతాయి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.